జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై భూపతి రెడ్డి నాయకత్వం.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రైతుల కోసం పనిచేస్తామని చెప్పి కల్లిబొల్లి మాటలతోని ఎలాంటి పని చేయక రైతుల్ని మభ్యపెడితే రైతుల బాధను, రైతుల కష్టాల్ని చూసిన రేవంత్ రెడ్డి ఆ రోజు ఇచ్చిన హామీని ఈరోజు నెరవేర్చినందుకు చాలా గర్వపడుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఖచ్చితంగా ఈరోజు లక్షలోపు రుణం మాఫీ అమలు కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఖచ్చితంగా ఆగస్టు 15వ తారీఖు లోపు ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీని అమలు చేసి తీరుతారని చెప్పేసి విశ్వసిస్తూ, ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా వారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చారు. గత 20 సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాట ఇచ్చి ఏకకాలంలో లక్ష రుణమాఫీని అమలు చేస్తే ఆ రోజు దేశంలో అదే చరిత్ర అయితే, ఈరోజు కేవలం 4 కోట్ల లోపు జనాభా ఉన్న తెలంగాణలో 32,000 కోట్లను ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్న చరిత్ర కేవలం కాంగ్రెస్ పార్టీకి, దేశంలో కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గొప్పలు చెప్తున్నారు. ఒక్కొక్క కార్పొరేట్ వ్యాపారులు వేల కోట్ల బ్యాంకుల ఎగవేసి దేశాన్ని పారిపోతుంటే పట్టించుకొని నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు రైతులకు రుణమాఫీ చేస్తే సోమరిపోతులు అవుతారని చెప్పేసి మాట్లాడారు. మరి ఈరోజు కాంగ్రెస్ పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాంగానికి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అమలు చేస్తామని, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అమలు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని అమలు చేయడం ప్రారంభించిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ధర్పల్లి మండల శాఖ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, వారి కేబినెట్ సహచరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా స్థానిక శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు 2 లక్షలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రైతులను గుండెల్లో పెట్టుకుంటే, రైతుల గుండెల్లో కాంగ్రెస్ పార్టీ ఉంటే మరి మోడీ ప్రభుత్వం కింద ఉంటుందనే సంగతి ఈ సందర్భంగా మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే
నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భూపతి రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
పట్టడం వల్ల పేద రైతుల ఆశల్లో చాలా ఆశల్లో చిగురు వెల్లుదింగింది. అందులో భాగంగా ఈరోజు రుణమాఫీకి సంబంధించిన సమావేశం కూడా పెద్ద ఎత్తున రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి రైతాంగాన్ని ఆదుకునే విధంగా రేవంత్ రెడ్డి తీసుకునే చర్యలు అందరికీ హర్షదాయకంగా ఉన్నాయి.
రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మేరకు ఈరోజు ఫస్ట్ విడతగా లక్షలోపు ఉన్న వారందరికీ రైతులకు రుణమాఫీ చేసి రుణ విముక్తిని చేసినందుకు చాలా ధన్యవాదాలు వారికి. అలాగే రెండో విడత, మూడో విడత ఆగస్టు లోపల చేస్తానని మాట ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రజలందరికీ మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు లోపు చేస్తాడని ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఫస్ట్ ఇచ్చిన హామీ 2 లక్షల రుణమాఫీ అయితే ఏదైతే వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చిర్రో ఆ కమిట్మెంట్ ప్రకారం మాఫీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలంటే అసలు రుణమాఫీ చేయాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం, వేరే ఏ పార్టీతోటి కూడా సాధ్యం అవ్వదు అని ఈ రేవంత్ రెడ్డి సర్కారు మళ్ళీ ఒకసారి నిరూపించడం జరిగింది. దిగ్విజయంగా.
ఇచ్చిన ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆరు పథకాలలో ఈ రైతు రుణమాఫీ అనేది చేయడం చాలా గర్వనీయం. అండ్ మరియు ఏంటంటే గత సంవత్సరాల క్రితం కూడా కాంగ్రెస్ గవర్నమెంటే చేసింది రుణమాఫీ. ఇప్పుడు కూడా గదే కాంగ్రెస్ ప్రభుత్వం చేసినందుకు రైతులు ఎల్లవేళలా రుణపడి ఉంటుంది. నమ్మేది రైతు నేస్తం, కాంగ్రెస్ హస్తం.